Sangareddy జిల్లా ఇస్నాపూర్ గ్రామ maaji sarpanch బురిగారి విజయలక్ష్మి వెంకట్రెడ్డి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలతో మమేకమై ప్రజలతో కొద్దిగా దూరం ఉండటం వల్ల మేము చేసిన గ్రామ అభివృద్ధి పనులకు మాకు ఇంత పేరు ప్రఖ్యాతలు వచ్చాయని ఈ రోజే మాకు తెలిసిందన్నారు. గ్రామ ప్రజల సహకారంతో గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉంటామని maaji sarpanch బురిగారి విజయలక్ష్మి వెంకట్రెడ్డి తెలిపారు. patancheru మండలం ఇస్నాపూర్ గ్రామం మొట్టమొదటిసారిగా అభివృద్ధి పనుల్లో నిర్మల్ పురస్కార్ అవార్డు గ్రహీత maaji sarpanch బురిగారి వెంకట్రెడ్డికే దక్కిందన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు కోరుతూ ఇంకా అభివృద్ధి కావాలంటూ తమ వైపే ఆసక్తికరంగా చూస్తున్నామన్నట్టు గ్రామ పెద్దలు, యువకులు పూర్తి స్థాయిలో సహకారాలు అందిస్తామంటూ యువజన నాయకులు తెలిపారు.
35 సంవత్సరాల మ్యారేజ్ డేకి చేసిన కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ ఆదర అభిమానానికి ఎల్లప్పుడూ మా మీద ఉండాలని, మీ యొక్క అభిమానం మా మీద ఉండి మనల్ని ఆశీర్వదిస్తూ, అట్లాగే రేపు వచ్చే లోకల్ ఎలక్షన్స్లో కూడా అందరం కలిసి రేపు పొద్దున ఆశీర్వదించాలి. కష్టపడి పని చేసుకుంటేనే రేపు పొద్దుగల మనం కూడా కార్యకర్తలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు. గత 5 సంవత్సరాల నుంచి మనం అధికారంలో లేకుండా ఉన్నాం కాబట్టి ఈసారి కంపల్సరీగా విజయకేతనం ఎగిరేయాలని మీ అందరి యొక్క ఆలోచనతోటి ముందుకెళ్దాం. ఏం జరుగుతుందనే సంగతి మనం జూన్ తర్వాత 4వ తారీఖు తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు అన్ని తెలుస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు మా ఫ్యామిలీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, మా 35 సంవత్సరాల వైవాహిక జీవితంలో ఆటుపోట్లు అన్నీ ఎదుర్కొన్నాను.
మంచి చెడు అన్నీ ఎదుర్కొని ఈరోజు నిలబడగలుగుతున్నామంటే మీ యొక్క కార్యకర్తల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదంతో ఈరోజు మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే మీ అందరి అభిప్రాయమే కాబట్టి మీరందరూ కూడా మనల్ని ఎప్పటికీ ఇదే రకంగా అభిమానిస్తూ మనల్ని ఆశీర్వదిస్తారని మరొకసారి మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
దిగలేడు. దిగలే. పో, పో, పో. దిలీప్ దిగలేడు ఇంకా. దిలీప్, అరవింద్ అన్న.
దిలీప్ గారు.
పో అరవింద్ అన్న, పో. దిలీప్ దిక్కు అన్న. జరా సైడ్ ఇస్తే మేము ఫోటో తీస్తాం జర. రామన్న మొత్తం కవర్ చేస్తుంది.
రామన్న వెంటకి జరగాలి.
అన్న, నీ చేయడం వస్తుందా?
కార్యకర్తలందరికీ కూడా, నా బిడ్డల్లాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చినారు. అందరికీ ఆశీర్వదించి నమస్కరించి చెప్తున్నారు. మేము పదవిలో ఉన్నా లేకున్నా కానీ మమ్మల్ని అంతే అభిమానంతో అభిమానించిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అయితే మీరు వచ్చే దాంట్లో కూడా మన అదే రావాలని, మహిళగానే రావాలని అనుకుంటున్నా. వస్తే మీరు అందరూ సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించి మీ సహకారం ఉన్నంత వరకు ముందు కూడా మేము ఇప్పటికీ కూడా 2 సార్లు కూడా విన్ అయినాము. అది మీ సహకారం వల్లనే అయ్యింది. మీరందరు కార్యకర్తలు, అప్పుడు చిన్న పిల్లలు ఉండొచ్చు, ఇప్పుడు పెద్దగా అయినరు. అప్పుడు మీ నాన్నలు చేసిర్రు, ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకో. అదే అభిమానంతో ఇది ఒక్కసారి కూడా మరి మన పటేల్ని కూడా గెలిపించుకొని ముందుకు నడిపిద్దామని నాకు ఒక ఆలోచన. ముందు పోయింది కాబట్టి ఇది ఒక్కసారన్నా విన్న అనిపిస్తుంది. వస్తే మనకు ఇక్కడ జనరల్ వస్తేనే అవకాశం ఉంటుంది, లేకుంటే అయితే లేదు. వచ్చినప్పుడు అందరు కూడా ఇదే అభిమానం, ఇదే ప్రేమాభిమానాలు అందరూ మా మీద చూపించి మరి మీ అభిమానంతోటేనేమో ఆ దేవుడు ఆశీర్వదించి మళ్ళీ ఆయనకు ఆరోగ్యం కూడా ఇంత ముందుకు నడిపిస్తున్నాడంటే మీకు మీ అభిమానానికి ఆ భగవంతుని కూడా ఎప్పుడు మేము కృతజ్ఞతగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.